Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాల్టి unboxing వీడియో వచ్చేసి నేను దేవుడికైతే ఆవు నెయ్యితో కూడిన పువ్వొత్తులైతే తెప్పించానన్నమాట. వాటి క్వాలిటీ ఎలా ఉన్నాయి అనేది చూసేద్దాము. ఇది వచ్చేసి నేను meesho నుంచి ఆర్డర్ చేశాను. flipkart, అమెజాన్ అన్నిట్లో కూడా ఉంటాయి. సో ఇక్కడ meeshoలో క్వాలిటీ ఎలా ఉంది అనేది చూద్దాము. టూ బాక్సెస్ కింద పంపించారనమాట. ఈచ్ బాక్స్కి వచ్చేసి ఫిఫ్టీ పీసెస్ అయితే ఉంటాయి. ప్యాకింగ్ అయితే బాగానే ఉంది. మనకి యూజ్ అండ్ త్రో బాక్సెస్ ఉంటాయి కదా, సో ఆ బాక్స్లో అయితే పంపించారు. స్టోరేజ్కి కూడా మనం అయ్యేదాకా దీనిలోనే స్టోర్ చేసుకోవచ్చు. అండ్ కొన్ని క్వాలిటీ అయితే బాగానే ఉంది. అండ్ సైజ్ అండ్ షేప్ కూడా బాగుంది. మనం వెలిగించుకోవడానికి వీలుగా చక్కగా ఉంది. ఒత్తులు కూడా బాగున్నాయి. ఈచ్ బాక్స్కి వచ్చేసి ఫిఫ్టీ ఉంటాయి అన్నమాట. మొత్తం హండ్రెడ్. సో వీటి లింక్స్ అయితే నేను వ్యూ ప్రోడక్ట్స్లో ఇచ్చేస్తాను. వీడియో పైన ఉంటుంది, మీకు కనిపిస్తూనే ఉంటుంది. కనిపించకపోతే వీడియోని జస్ట్ ట్యాప్ చేస్తే అక్కడ మీకు వ్యూ ప్రోడక్ట్స్ అని వస్తుంది. అక్కడ మీరు క్లిక్ చేస్తే ఈ ప్రోడక్ట్స్ లింక్స్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. అక్కడ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి ఇంట్లో కూడా మనం తయారు చేసుకోవచ్చు, బట్ కరిగిపోతూ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడతాము అయినా సరే కరిగిపోతూ ఉంటాయి. సో నేనైతే బయట ఆర్డర్ చేశానన్నమాట. ఇంట్లో ఒకసారి తయారు చేశాను, కరిగిపోతున్నాయి. అందుకని బయట ఆర్డర్ ప్లేస్ చేసి తెచ్చుకున్నానన్నమాట. సో క్వాలిటీ అయితే బాగున్నాయి. అండ్ డెలివరీ కూడా బాగానే చాలా త్వరగా పంపించారనమాట. So like, share and subscribe. Thanks for watching. Bye bye.